హలో అందరికీ, అందరైతే ఎట్లున్నారో? నేనైతే సూపర్ ఉన్నా. చాలా మందికి అయితే జొన్న రొట్టె చేసుకోవడం రాదన్నమాట. జొన్న రొట్టె చేసుకోవడం రాని వాళ్ళైతే ఇలా జొన్న దోశ చేసుకోవచ్చు అన్నమాట. సో ఎలానో చూపిస్తాను.
నేనైతే రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, కొద్దిగా బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పోసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక తమలపాకు పెడుతున్నాను. తమలపాకు పెట్టడం వల్ల అయితే పొంగదన్నమాట, పై వరకు అయితే వచ్చి ఆగిపోయిద్ది. హెల్త్కి హెల్త్ మంచి పొంగదన్నమాట. పని కూడా మనకు తక్కువగా ఉంటుంది. చూసారు కదా, ఒకసారి అయితే తమలపాకు తీసేసి పిండిని అయితే ఒకసారి కలబెట్టేసుకుందాము. నేను నైటే సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా. చూసారు కదా ఎలా పులిసిందో. తమలపాకు పెట్టడం వల్ల అయితే పై వరకు వచ్చి ఆగిపోయిద్ది. తమలపాకు పెట్టకపోతే మాత్రం మొత్తం పొంగిపోయిద్ది అన్నమాట. ఒకసారి అయితే దోశ వేసుకుందాము. చాలా హెల్దీ. జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళైతే ఇలాగా మంచిగా జొన్న దోశ వేసుకోవచ్చు. చాలా హెల్దీ, హెల్త్కి కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ చేసుకొని తినండి. ఇట్లా దోశ వేసుకొని జొన్న రొట్టె తింటే పొట్ట తగ్గిద్ది అంటారు కదా, సో జొన్న దోశ కూడా పొట్ట తగ్గిద్ది అన్నమాట. సో నేనైతే చిన్నగా వేసేసుకొని లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఒక రెండు మూడు చుక్కలు అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి జొన్న దోశ. ఎలా ఉందో కామెంట్ చేయండి. వేడి వేడి పల్లి చట్నీ విత్ జొన్న dosa ready. Thank you for the watching my video. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం నా ఛానల్ని ఇప్పుడే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.